హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి cut work blouse, model blouse, front neck వచ్చేసి మోడల్ ఎలా గీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను, చూడండి. స్టిచ్చింగ్ మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం కాదు ఎలా స్టిచ్చింగ్ చేసాము, ఎలా కటింగ్ చేసుకున్నాము అనేది మీకు తెలియాలని చెప్పేసి మొదటి నుంచి అయితే వీడియో అయితే పెడుతున్నాను. కొంచెం ఫాస్ట్ మూమెంట్లోనే ఉంటుంది, చూసి అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది కంపల్సరీ ఇస్తాను. ముందుగా అయితే నేను ఫ్రంట్ నెక్ కోసం లైనింగ్ మీద మార్కింగ్ వేసుకున్నాను, ఫీజింగ్ అనేది కటింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి model, back front total model plus నడుముకి హ్యాండ్స్కి టోటల్గా కట్ వర్క్ అనేది వస్తుంది. ఈ విధంగా అయితే నేను ఐరన్ అయితే చేసుకున్నాను. ఐరన్ చేసుకుని అంటించేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. కట్ వర్క్ అనేది చాలా కొంచెం అంటే ఈజీ ఉంటుంది, కుట్టే వాళ్ళకి కష్టంగా కూడా ఉంటుంది. చూడండి, నేను కట్ చేసేటప్పుడు నాకు వచ్చేసి ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. అది ఎలా ఫెయిల్ అయిపోయింది, కత్తెర అనేది కుట్టు మీద స్టిచ్చింగ్ అనేది కట్ అయిపోయింది. ఆ స్టిచ్చింగ్ కట్ అయిపోవడం కొంచెం ఎక్కువ కట్ అయిపోతే బ్లౌజ్ అనేది ఆ పీస్ అక్కడ ఆ పార్ట్ అనేది పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అలా కట్ అవ్వకుండా నీట్గా వచ్చేటట్టు ముందుగా జాగ్రత్త పడుతూ కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత ఎక్కడైతే నాకు కుట్టు అనేది విడిపోయిందో అక్కడ నేను మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకొని రివర్స్ అయితే చేసుకుంటున్నాను. కట్ వర్క్ పైనుంచి ఓ స్టిచ్చింగ్ అనేది అంటే పక్క నుండి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎప్పుడు కూడా మనం ఫినిషింగ్ వర్క్ అనేది నేర్చుకోవాలి, నార్మల్ వర్క్ ఎప్పుడు నేర్చుకోకూడదు. ఎందుకంటే ఫినిషింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఫినిషింగ్ వర్క్ నేర్చుకుంటే ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళినా సరే టైలరింగ్ అనేది వర్క్ ఇస్తారు. అది కాకుండా మనం సొంతంగా షాప్ పెట్టుకున్నా సరే మన ఫినిషింగ్ చూసి కూడా కొంతమంది మనకి బ్లౌజులు అయితే ఇస్తారు. మన ఫినిషింగ్ అంటే ఏంటి, మనం ఎప్పుడైతే అక్కడ దారాలు వదిలేయడం కానీ, అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ పట్టడం కానీ ఆ విధంగా అయితే చేయొద్దు. ఎప్పుడైతే మనం స్టార్టింగ్ నుంచి ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నామో అదే విధంగా నీట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవాలి. ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది, చూడకపోతే అర్థం కాదు. నేను వచ్చేసి ఫ్రంట్ నెక్ కోసం ముందుగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి కప్స్ వేయాలి. కప్స్ వేయాలి కాబట్టి 2 లైనింగ్స్ అనేది వస్తుంది. ఒక లైనింగ్ వచ్చేసి నేను ముందుగా అటాచ్ అయితే చేసుకుంటున్నాను. అంటే 2 లైనింగ్లు అటాచ్ చేసుకున్నాను. రివర్స్ తిప్పాలి కదా మనం, తిప్పినప్పుడు మళ్ళీ ఇంకో లైనింగ్ అటాచ్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను 3 లైనింగ్లు అంటే 2 లైనింగ్లు ప్లస్ మెయిన్ పార్ట్ రెండు కలిపి అటాచ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత చేసుకున్న తర్వాత మనం ఎలా చేసుకోవాలనేది చూద్దాం.
ముందుగా అయితే మనం కట్ వర్క్ అనేది కరెక్ట్గా నీట్గా వచ్చేటట్టు చూసుకొని, ఎప్పుడు కూడా కట్ వర్క్ అనేది షేప్ కరెక్ట్గా రౌండ్ షేప్ వస్తేనే చూడడానికి అందంగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ ఇది ఫ్రంట్ వచ్చేసి మనకి ఏంటి ఒక మోడల్ వచ్చేస్తుంది. అంటే డైరెక్ట్ రౌండ్ షేప్ కాకుండా ఇది క్రాస్ ఉండేలాగా చూసుకొని కటింగ్ అనేది నేను ఆల్రెడీ తమ్నెల్లో చూపించాను. అదే విధంగా మనం కటింగ్ అయితే చేసుకున్న అదే మోడల్ వస్తుంది. ఫ్రంట్ కూడా మోడలే, బ్యాక్ కూడా మోడలే వస్తుంది. చూడండి, ఆ కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నీట్గా కటింగ్ అనేది చేయాలి. ఎందుకంటే ఏమాత్రం కుట్టు కట్ అయిపోయినా సరే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అది కూడా కాదు అనుకుంటే మన కత్తెర ఏమాత్రం కొంచెం మిస్టేక్ అయినా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది పాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా పాడు చేయొద్దు ఎప్పుడు కూడా. బ్లౌజ్లోని మనకు ఎందుకు అంటే శారీలో బ్లౌజ్ ఇప్పుడు వచ్చేసి ఆల్టర్నేట్గా వస్తున్నాయి, సేమ్ కలర్ రావట్లేదు. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ పాడైపోయింది మనం శారీలో తీసుకుందామంటే ఆ అవకాశం కూడా లేదు. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఏది ఇచ్చేసినా సరే నీట్గా వచ్చేటట్టు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, మనం పైనుంచి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే లోన మనం కాటు పెట్టాం కదా, ఆ కాటు దగ్గర స్టిప్గా ఉండేటట్టు మనం పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకుంటప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ కుట్టు అనేది వదలకుండా జాగ్రత్తగా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఒక లైనింగ్ అయితే నేను బాడీకి అటాచ్ చేసుకుంటున్నాను. ఇంకో లైనింగ్ అనేది మనం కప్స్ వేసుకున్న తర్వాత జాయింట్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు కూడా నేను కటింగ్ అయితే చేసేస్తాను. ఇలా నీట్గా వచ్చేటట్టు కటింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం అంటే కత్తెర చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కూడా కటింగ్ చేయొద్దు. కొంతమంది ఏం చేస్తారు, లైనింగ్ పీస్లో లైనింగ్ ప్రకారమే కటింగ్ అనేది చేయాలి. కానీ ఏమవుతుంది అని చెప్పేసి కొంచెం అటు ఇటుగా కూడా కటింగ్ చేస్తారు. అలా చేయొద్దు ఎప్పుడు కూడా. ఒక కటింగ్ మాస్టర్ కటింగ్ ఇచ్చాడు అంటే అదే కటింగ్ కంటిన్యూగా మనం అదే సేమ్ టు సేమ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఏమవుతుందిలే అని మాత్రం నిర్లక్ష్యం మాత్రం చేసి కటింగ్ అయితే చేయొద్దు ఎక్కడ కూడా. చూసారు కదా, ప్రిన్స్ కట్ కాబట్టి పై సైడ్ పీసులు కూడా నేను జాయింట్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా ముందుగా మనం కప్స్ వేయాలి కాబట్టి ముందుగా మనం ఒక లైనింగ్ అయితే వేసుకున్నాము. ఒక లైనింగ్ అటాచ్ చేసుకున్న దానికి అటాచ్ అయితే చేసుకొని రెండోది కూడా మనం లైనింగ్ అనేది వేసుకుంటున్నాము. ఈ ఏదైతే మనకు కప్స్ వేయాలనుకుంటున్నామో ఎక్స్ట్రా లైనింగ్ ఏదైతే ఉందో దానికి వేసుకోవాలి. చూసారు కదా, సెంటర్లో కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఆ విధంగా కుట్టు అనేది వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ప్రిన్స్ కట్ ఎప్పుడు కూడా మీరు డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్ట్రేట్గా ఒకే లైన్తో కుట్టు అనేది వేస్తారు. ఆ విధంగా కాకుండా సెంటర్లోని మన ఉక్సు పట్టి తాడు పట్టి ఉంటుంది కదా, ఆ సెంటర్ భాగాల్లోని మనం వచ్చేసి మధ్యలో ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తే ఒక దాట్ అనేది పడితే నీట్గా వస్తుంది. ఎందుకంటే షేప్ బ్లౌజ్ ఎలా అయితే అందంగా ఉంటుందో ప్రిన్స్ కట్ కూడా అదే అందంతోనే వస్తుంది. ఫ్రంట్ కంపల్సరీ నీట్గా ఉండాలండి, ఎందుకంటే ఫ్రంట్ పాడైపోతే బ్లౌజ్ అంతా పాడైపోయినట్టే. ఎప్పుడు కూడా మనకి ఫ్రంట్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా. చూడండి, కప్స్ వేసుకున్నాను, కప్స్ వేసి కూడా నేను క్లోజ్ అయితే చేస్తున్నాను. ఆ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కొత్త వారైతే ఖచ్చితంగా చూస్తున్నారు అనుకుంటున్నాను. చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు లైక్ చేయాలి, మేము చూసాం కదా అంటే చూశారు, కానీ నా కష్టానికి ఒక ఫలితం అనేది ఉండాలి కదా. నేను చెప్పాను, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఇక్కడ ప్రతిదీ కూడా నేనే చేయాలి. ఇక్కడ నాకు ఎడిటింగ్ మాస్టర్స్ అలా ఏమీ లేరు, ఎవరు లేరు, నేనే చేసుకోవాలి, నేనే కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా నేనే చేయాలి. కాబట్టి నా కష్టానికి ఫలితం మీ దగ్గర నుంచి అడిగేది ఓన్లీ ఒక లైక్ మాత్రమే అడుగుతున్నాను. లైక్ చేస్తారనుకుంటున్నాను, చేయండి. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి front down side cut work piece అనేది వేసుకుంటున్నాం. అక్కడ చూసారా, డైరెక్ట్ స్ట్రేట్ పీస్ వేయొచ్చు కదా, మరి ఎందుకు కటింగ్ చేసి ఇది వేరుగా ఇది వేరుగా వేశారు అంటే, మనం రివర్స్ చేసినప్పుడు మనకు ఇక్కడ డౌన్ సైడ్ వచ్చేసి చిన్న షేప్ వస్తుంది. ఆ షేప్ దగ్గర మనం మళ్ళీ మడత పెట్టుకోవడము అలాంటివి చేయకుండా డైరెక్ట్గా ఒక కాటన్ అనేది తీసుకుని అంటే అది వేరే ఇది వేరే వేసుకుంటే అక్కడ ఎలాంటి ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. అప్పుడు మనకి ఇటు క్రాస్ ఉంటుంది, అటు క్రాస్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి చిన్న గ్యాప్ వస్తుంది. అది ఏం ప్రాబ్లం లేదు, గ్యాప్ రాకుండా కూడా మనం కవర్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అయితే ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఏం చేస్తున్నాము, లైనింగ్ అయితే అటాచ్ చేసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ కూడా హై నెక్ వస్తుంది. హై నెక్ వచ్చేసి బ్యాక్ చిన్న హోల్ లాగా వస్తుంది. ఆ హోల్ కూడా కట్ వర్కే వస్తుంది. అది ఎలా చేశాను అనేది చూడండి. చూసారుగా, ముందుగా అయితే నేను ఐరన్ చేసుకొని అలాగైతే అంటించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రెండు సమానంగా ఉన్నాయా లేవని చెప్పేసి చూసుకొని ఆ రెండు సమానం దగ్గర ఒక ఆట అయితే తీసుకొని ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా కట్ వర్క్ వస్తుంది, కానీ చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అయ్యారు, ఎందుకంటే స్టిచ్చింగ్ చాలా బాగుంది, బాగా సెట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా హైలైట్ గా ఉంది, చాలా బాగుందని చెప్పేసి నాకు 5 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చారు. చెప్తున్నాను కదా, మీరు కూడా ఇలాగ నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియో ఫుల్గా చూడండి, పిన్ టు పిన్ మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను. ఏదైనా అర్థం కాలేదు అంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఇంకేదైనా కావాలి అంటే నేను కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా అప్లోడ్ అయితే చేస్తాను. మీరు ఎంతమంది ఎక్కువ మంది అడిగితే నేను అన్ని వీడియోస్ అప్లోడ్ అనేది చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ కూడా అంతే, మనం జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలి. కట్ వర్క్ అంతా కూడా ఒకటే కదా అనుకుంటే ఒకటే, కానీ వేరు వేరు పార్ట్స్ దగ్గర వేరువేరుగా వేస్తాం కాబట్టి అది చూడాలి మనం. మన హ్యాండ్స్ స్ట్రేట్ కట్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి చిన్న షేప్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న హోల్ వస్తుంది. అంటే వేరు వేరుగానే ఉంటుంది కదా కటింగ్ అనేది, చూసారా ఆ విధంగా. ఇప్పుడు మనం ఫ్రంట్ సారీ బ్యాక్ వచ్చేసి ఉక్స్ పట్టి వేసుకోవాలి, తాడు పట్టి వేసుకోవాలి. ఉక్స్ పట్టి వేసుకునేటప్పుడు మనం ఏం చేయాలి, ఖచ్చితంగా 2 పీసెస్ అనేది తీసుకోవాలి. సింగిల్ పీస్తో వేయకూడదు, చిరిగిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఆ విధంగా అయితే చేయొద్దు. 2 పీసులు అనేది తీసుకొని మడత పెట్టి ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అక్కడ కూడా లోడింగ్ చేయాలి. కొంతమంది లోడింగ్ చేయరు, అంటే కుట్టు వేయరు. కుట్టు వేయకపోతే ఏమవుతుందంటే ఉక్స్ అక్కడ మనం వేస్తాం కదా, ఉక్స్ లాగేసి చిరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం కింద లోడింగ్ పైన లోడింగ్ ఖచ్చితంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. లోడింగ్ అంటే మడత పెట్టి కుట్టేయడం కాదండి, కుట్టడం అంటే మడత పెట్టేసి స్ట్రేట్గా కుట్టేయడం కాదు. ఎక్కడైతే మనం ఆ సైడ్ ఉందో అక్కడ కూడా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు తాడు పట్టి ఎలా వేసుకోవాలి? తాడు పట్టికి మనం సింగిల్ అంటే లైనింగ్ తీసుకోవాలి, మెయిన్ పీసు తీసుకోవాలి. నేను కొన్ని బ్లౌజులు చూశాను, ఓన్లీ లైనింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నారు. ఆ విధంగా అయితే చేయొద్దు, ఎందుకంటే ఖచ్చితంగా మెయిన్ పీస్ కూడా వేసుకొని ఆ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఆ విధంగా రెడీ చేసుకున్న దాన్ని తీసుకొని మనం వచ్చేసి ఇక్కడ లోడింగ్ అయితే చేయాలి. ఇక్కడ డబుల్ ఎందుకు వేసుకోవాలి అంటే తాడు పట్టు వచ్చేసి మనం ఆల్రెడీ బ్లౌజ్ చాలా మంది టైట్గానే ఉంటాయి కదా, మన ఉక్సు పట్టి తాడు పట్టి దగ్గర స్ట్రిప్గా ఉండాలి. ఎందుకంటే టైట్గా ఉన్నప్పుడు చిరిగిపోయే అవకాశం, అంటే లైనింగ్ వేయకుండా లేదా డైరెక్ట్గా వేసినా కూడా చిరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా చేయొద్దు ఎప్పుడు కూడా. ఎంత స్ట్రిప్గా ఉంటే అంత మంచిది. ఎందుకంటే బ్లౌజ్ అనేది టైట్గా ఉంటుంది కాబట్టి చిరిగిపోయే అవకాశం ఉక్సుల దగ్గర తాడు దగ్గర లాగేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా లాగేటప్పుడు మనం వేసే పీసు స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా అక్కడ ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఆ విధంగా అయితే నేను తాడు పట్టు అనేది వేసుకున్నాను. ఇక్కడ కూడా లోడింగ్ అనేది చేసుకుంటున్నాను. లోడింగ్ అనేది చేసుకోవాలి కంపల్సరీ. స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా లోడింగ్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి తాడు పట్టు దగ్గర కూడా లాగే అవకాశం ఉండదు, చిరిగిపోయే అవకాశం అసలే రాదు. ఆ విధంగా అయితే నేను బ్యాక్ పార్ట్కి ఉక్స్ పట్టు తాడు పట్టు రెండు కూడా వేసుకున్నాను. తాడు పట్టుకు వచ్చేసి రెండు స్టిచ్చింగ్ అంటే పక్క పక్క నుంచి ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఉక్స్ పట్టుకి అవసరం లేదు, కానీ తాడు పట్టి కంపల్సరీ వేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉందనేది చూడండి, ఎక్కడ కూడా ఎలాంటి తేడా రాకుండా చూసుకున్నాను. ఆ విధంగా అయితే వేసుకొని కింద మళ్ళీ సేమ్ ఇంకా మీకు తెలిసిందే కదా ఫ్రంట్ పార్ట్కి ఎలా వేసామో అదే విధంగా బ్యాక్ పార్ట్ డౌన్ కూడా నడుము దగ్గర ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ కూడా లోడింగ్ చేసుకోవాలి, ఎందుకంటే చెప్పాను కదా చిరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే ఉందో అక్కడ ఎమ్మింగ్ చేస్తే ఇంకా చాలా నీట్గా వస్తుంది. కొంతమంది డైరెక్ట్ స్టిచ్చింగ్ కూడా వేస్తున్నారు. స్టిచ్చింగ్ కాకుండా ఎమ్మింగ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా చక్కగా ఉంటుంది.
నాకు వచ్చేసి హ్యాండ్స్కి పీస్ తక్కువ పడింది, మెయిన్ పీసు, అందుకని చెప్పేసి నేను జాయింట్ అయితే వేసుకుంటున్నాను. అంటే లాస్ట్లో వేసుకుందాము అన్న కాన్సెప్ట్లో ఆగాను, లాస్ట్లో వేసుకుంటున్నాను. ఆ విధంగా అయితే నేను జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ కూడా వేసాను, పైనుంచి స్టిచ్చింగ్ అనేది కూడా వేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది మీరే చెప్పాలి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు చేస్తేనే కదా నాకు తెలుస్తుంది ఎలా ఉందనేది, లేదంటే నాకు తెలియదు కదా బాగుందా బాగాలేదా అని చెప్పేసి. చూసారు కదా, ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ స్టిచ్చింగ్ ఎలా చేస్తాము, మనం స్టార్టింగ్ ఏదైతే మెజర్మెంట్ ఒక మెజర్మెంట్తో స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేసామో,
పాదం
ఎగ్జాంపుల్ పాదం వరుసగా పెట్టామంటే లాస్ట్ వరకు కూడా పాదం వరుసలోనే రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. ఎక్కువ తక్కువ వస్తే వంకరటింగ్
ఒక దగ్గర ఎక్కువ
ఒక దగ్గర లాగుతుంది, ఒక దగ్గర లూజ్ ఉంటుంది, చంక రౌండ్ నీట్గా రాదు. చూసుకొని వేయండి. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా నేను వేసుకున్నాను, వేసాను కూడా. సైడ్ జాయింట్ కూడా నేను ఇక్కడ పక్క పక్కన 3 కుట్లు అనేది వేస్తాను. ఒక పాదం వరుసతోని కలిపేసి 3 కుట్లు అనేది వేసాను. రెండు వైపులా కూడా జాయింట్ అనేది ఆ విధంగా అయితే తీసుకోవాలి. నీట్గా స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి. ఎవరైనా సరే కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్ కటింగ్, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ నేర్చుకోండి. అలాగైతేనే మీకు వర్క్ వస్తుంది. ఏదో నేర్చుకున్నాము, కుట్టాము, అయిపోయింది అనకుండా నీట్గా అయితే వర్క్ అయితే నేర్చుకోండి. మీకు ఏ వర్క్ కావాలన్నా కూడా నేను సపోర్ట్గా ఉంటాను, వర్క్ నేర్పిస్తాను. ప్రతి ఒక్కరికి కూడా వర్క్ వచ్చేటట్టు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వర్క్ వచ్చేటట్టు నేర్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే లాస్ట్లో కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అయితే ఉంటాను. నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ మీరు పూర్తి